నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబుకి దేవుడంటే భయము లేదు, భక్తి లేదు అన్న మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మన కర్మ ఏమిటంటే ఈ మనిషికి దేవుడు అంటే భయము లేదు, భక్తి లేదు. దేవుణ్ణి సైతం రాజకీయాలలో వాడుకునే అన్యాయమైన బుద్ధి ఈ రాజకీయ నాయకుల్లో ఉంది కాబట్టే, ఈ చంద్రబాబు నాయుడు గారు లాంటి అన్యాయమైన రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టే మన కర్మ మనకి నిజంగా రాష్ట్రానికి రాబోయే రోజుల్లో దేవుని ఈ పాపం, దేవుని కోపం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడకుండా దేవుని నేను వేడుకుంటా ఉన్నాను. ఆ పాపం అనేది చంద్రబాబు నాయుడికే పరిమితం కావాలి. చంద్రబాబు నాయుడు అబద్ధాన్ని మోస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కూటమికి మాత్రమే పరిమితం కావాలి అని చెప్పి, చంద్రబాబు నాయుడు గారు అబద్ధాన్ని మోస్తా ఉన్న, అబద్ధం అని తెలిసినా కూడా మోస్తా ఉన్న ఆ నాయకులకే పరిమితం కావాలి అని నిజంగా దేవుణ్ణి అందరం ముక్కోవాలి, ముక్కుంటున్నాం కూడా. వెంకటేశ్వర స్వామి భక్తుల మనసుల్లో ఒక అనుమానం క్రియేట్ చేయడం, దానివల్ల అపవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానానికి, తిరుమల తిరుపతి లడ్డు విశిష్టతకు తగ్గిస్తూ జరిగినప్పుడు అందులో నువ్వు కూడా భాగమై, నువ్వు కూడా అది అబద్ధం అని తెలిసి, నువ్వు కూడా ఆ అబద్ధానికి రెక్కలు కట్టి, నువ్వు కూడా అదే దుష్ప్రచారాన్ని చేయడంలో నువ్వే అడుగులు ముందుకు వేస్తా ఉన్నప్పుడు ఎక్కడ సమ సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడతావు? ఏదైనా కానీ తప్పు చేసినప్పుడు ఆ తప్పును మనం ఎత్తి చూపలేకపోతే, ఆ తప్పును గుడ్డిగా సమర్థించడం మొదలు పెడితే, అందులో దేవుని విషయంలో సనాతన ధర్మం అని చెప్పి మనం చెప్పుకోవడం ఎంత మటుకు ధర్మం?
గత ఐదు సంవత్సరాలుగా అన్ని రంగాలను దుర్వినియోగం చేశారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు Swarnandhra two zero four seven ఇంప్లిమెంటేషన్స్కి కూడా ఏ రకంగా మనం ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని చెప్పి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్ నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేసి Swarnandhra two zero four seven ఒక ప్రణాళికకు సిద్ధం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని, ప్రజల భాగస్వామ్యంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే కాదు ప్రపంచంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఉంచడానికి ప్రణాళిక సిద్ధం చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ముందు ఒక ఐదు సంవత్సరాల యాక్షన్ ప్లాన్ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు, అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా రాబోయే ఐదు సంవత్సరాల అడ్మినిస్ట్రేషన్ కూడా చేస్తూ దానికి అనుగుణంగా అన్ని సెక్టార్ల నుంచి కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా జీడిపి రేట్ని కూడా మనం పెంచే కార్యక్రమాన్ని కూడా మనం అందరం కూడా తీసుకుని చూసుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కలెక్టర్ స్థాయిలో, ఈరోజు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి నేతృత్వంలో ఈరోజు ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కి ముందు మనందరికీ తెలుసు, గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఏ గ్రామంలో పండే పంటలు ఏంటి, అక్కడ అగ్రికల్చర్ సెక్టార్ ఎలా ఉంది, ఇండస్ట్రియల్ సెక్టార్ ఎలా ఉంది, సర్వీసెస్ సెక్టార్ ఎలా ఉన్నాయి, దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ ఎలా చేయాలి, ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతవరకు టార్గెట్ పెట్టుకోవాలి, ఈ టార్గెట్ ఎలా ఫుల్ఫిల్ చేయాలి, ఈ టార్గెట్ ఫుల్ఫిల్ చేయాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ మనం అకామిడేట్ చేయాలి, ఈ విషయంలోని అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా సమగ్రమైన నివేదికలు అయితే తెప్పించుకొని ఈరోజు కలెక్టర్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్లోని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి ఒక తీర్మానాన్ని తీసుకున్నాం. దీనిలో భాగంగానే మరి ముఖ్యంగా ఏంటంటే ఇందులోని మన మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పార్ట్నర్షిప్ కూడా ఉండాలి కాబట్టి ఈరోజు ఏదైతే మన కొంతమంది ఎమ్మెల్యేస్ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు, because అక్కడ మన పీలా గోవింద సత్యనారాయణ గారిది ప్రమాణ స్వీకారం ఉండటం వల్ల కొంతమంది రాలేకపోయారు. బట్ ఇది ఐదో తారీఖు లోపు జరగాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం వల్ల ఈరోజు నేను ఇక్కడికి వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ రోజు వచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో దాని మినిట్స్ అన్నీ కూడా ఏ మండలం వైజ్గా ఒక యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేశారు. ముప్పై నాలుగు మండలాలకి అన్ని మండలాలకి కూడా యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ఈ యాక్షన్ ప్లాన్ ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేస్కి అక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఇస్తే అక్కడ వాళ్ళు ఇంకా దానికి ఏదైనా యాడ్ చేయటమా లేకపోతే ఇంకా ఇంప్లిమెంటేషన్స్ ఏదైనా చేయాలి అనుకుంటే కనుక మళ్ళీ ఇంకొక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఫర్దర్గా లాస్ట్ అండ్ ఫైనల్ రిపోర్ట్ని గవర్నమెంట్కి సబ్మిట్ చేయడానికి కూడా మేము ఈరోజు రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ప్రతి సెక్టార్లోని కూడా మనం ఆలోచించుకుంటే ఇంతవరకు లాస్ట్ ఐదు సంవత్సరాల కాలంలోని కూడా ప్రతి సెక్టార్ కూడా నిజంగా చెప్పాలంటే నిర్వీర్యం అయిపోయింది. అగ్రికల్చర్ సెక్టార్ దగ్గర నుంచి ఇందాక నేను మీటింగ్లో కూర్చుంటే ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రాన్ కల్చర్ సంబంధించి వాళ్ళైతే బయటకు వచ్చి ఆక్వా కల్చర్ అయితే గగ్గోలు పెడుతున్నారు. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, మళ్ళీ మేము ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలి, మీరు మాకు సపోర్ట్ చేయండి, డెఫినెట్గా మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి మాకు అందరికీ చెప్పే పరిస్థితి కూడా కనిపిస్తాం.
ఈ నెల ఏడవ తేదీన విశాఖ జిల్లాలో జరగబోవు రెల్లి మరియు రెల్లి ఉపకులాల ప్రజాగర్జనకు అందరినీ ఆహ్వానించిన రెల్లి సంఘస్థ నాయకులు. ఇందులో పాల్గొన్నవారు కళ్యాణం మణి, రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ ఇంటి గురుమూర్తి, ఎర్రంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడును.
ప్రియమైన మిత్రులకు, ప్రియమైన పాత్రికేయులకు, నా పేరు ఎస్ కళ్యాణముని. స్టీరింగ్ కమిటీలో ఒక మెంబర్ని, ఒక సభ్యుడిని. ఈరోజు ముఖ్యంగా పాత్రికేయుల సమక్షంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమనగా, ఇప్పటికీ ఎస్సీ అనగానే మాలా మాతికలకే గుర్తిస్తున్నారు. మా రెల్లి వాళ్ళకి ఎవరికి గుర్తించట్లేదు. మా రెల్లి అనగానే గవర్నమెంట్ దృష్టిలో కూడా గుర్తింపు లేదు. ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా మేము ఎంతో వెనుకబడి ఉన్నాం. గత గత గతంలో కూడా మనకు వర్గీకరణలో కూడా మనకు చాలా అన్యాయం జరిగింది. ఈ అన్యాయం ఈసారి కూడా జరగకూడదని మేమంతా, అందులో మా రెల్లీలో ఉపకులాలు కూడా అందరూ కలిసి విశాఖపట్నం జిల్లాలో ఏడో తారీఖున అనగా సోమవారం తొమ్మిది గంటలకు మొదలుపెట్టి మన ఎల్ఐసి బిల్డింగ్.
వెనుకబాటుతనానికి గుర్తించుకొని కమిషన్స్ ఇచ్చిన రిపోర్టు ప్రకారం కన్నా ఎవరైతే ఎస్సీల్లో వెనుకబాటు వెనుకబడి ఉన్నారో వాళ్ళకి స్పెషల్ ప్యాకేజీలు ఇచ్చే ఇవ్వాలని చెప్పేసి ఒస్సా మెహార్ కమిషన్ కానీ జస్టిస్ రామచంద్ర గారి కమిషన్ కానీ ఇచ్చారు. కానీ దాన్ని కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కాబట్టి మా వెనకబాటుతనానికి పర్సంటేజ్ పెంచడమే కాకుండా స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి మాకు అభివృద్ధి పెంచాలి. అటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఆ మెమరాండం ద్వారా మా కలెక్టర్కి సబ్మిట్ చేయడానికి మేము ఏంటంటే భారీ ర్యాలీని ఎల్ఐసి బిల్డింగ్ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుండి తొమ్మిది గంటలకి బయలుదేరుతుంది. తొమ్మిది నుంచి బయలుదేరి మన డాబా గార్డెన్స్ నుంచి అలాగే జగదాంబ, జగదాంబ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. మరి ముందుగా ఇందు మూలంగా తెలియపరిచింది ఏమనగా యావత్తు మన రెల్లి జాతి ప్రజలకి మాకు విన్నపములు, ఇది జాతి యొక్క అభివృద్ధి కోసం తోడ్పడాలి కాబట్టి అందరూ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, స్టూడెంట్స్, సంఘం యొక్క ప్రెసిడెంట్, సెక్రటరీలు కూడా కలిసికట్టుగా తన బాధ్యతలు తీసుకొని ఈ యొక్క ర్యాలీని పార్టిసిపేట్ చేసి మా యొక్క జనాభా పరిస్థితిని, మా యొక్క జనాభా యొక్క ఇంతమంది ఉన్నారని ప్రూవ్ చేయడమే కాకుండా మన సమస్యల కోసం వెళ్తున్నాం కాబట్టి అందరూ సహకరించి మీ యొక్క సంఘాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడాను మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పకుండా ప్రోత్సహించి వాళ్ళందరినీ మీ బాధ్యత ప్రకారంగా తీసుకురావచ్చి ఈ ఈ యొక్క ర్యాలీలో భాగస్వాములై ఉండి జయప్రదం చేయవలసిందిగా మీ కమిటీ తరఫున మీకు విన్నవించుకుంటున్నాము. ఇది జాతి యొక్క ప్రయోజనాల కోసం కాబట్టి అందరూ కూడా.
ఈనాటి ఈనాటి సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులందరికీ కూడా, సోదరులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు ఎర్రంశెట్టి శ్రీనివాసరావు. ఇప్పుడు ఉన్నటువంటి రేపు జరగబోయే బహిరంగ ర్యాలీలో కార్యక్రమ నిర్వాహకుల్లోని స్టీరింగ్ కమిటీలో నేను వన్ ఆఫ్ the member. ఈరోజు ముఖ్య ఉద్దేశం మాకు మా పెద్దలు మాట్లాడడం జరిగింది ఈరోజు కార్యక్రమం గురించి. ముందుగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మా తీర్పు ప్రకారం ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఇవ్వడం జరిగింది ఎస్సీ వర్గీకరణ కోసం. అందులో భాగంగా ప్రీవియస్ జరిగేటప్పుడు ఎస్సీ వర్గీకరణలోని రెల్లీలకి వన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. అది ఏమాత్రం ఉపయోగకరంగా లేనందున లాస్ట్ టైం మాకు అన్యాయం జరిగింది. కాబట్టి ఈసారి బైఫర్గేషన్ తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో రెల్లీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మా యొక్క రెల్లీల జనాభాని, వెనుకబాటుతనాన్ని పరిగణలో తీసుకొని ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మా మాలమాదిగ సోదరులతో పాటు రెల్లీలు కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలని కోరుతూ పర్సంటేజ్ కొద్దిగా చూసి మా యొక్క పర్సంటేజ్ని పెంచి మమ్మల్ని ఒక ఒక స్థానంలో ఉంచవలసిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా రెల్లి జాతి యొక్క ఉనికిని ప్రతీది తెలిసినటువంటి గౌరవ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి వినయపూర్వకంగా తెలియజేసుకుంటూ, రేపు భారీగా విశాఖ జిల్లాలోని నలభై రెల్లి వీధుల నుంచి ఏడో తారీఖు పదో నెల ఏడో తారీఖున ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ విశాఖ నలభై రెండు వీధుల నుంచి కూడా యాభై మంది ప్రజానీకం అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవలసిందిగా పత్రికా ముఖం ద్వారా తెలియజేయడం అవుతుంది. అలాగే భవిష్యత్తులో కూడా మా యొక్క కార్యక్రమం మరింత ఉద్రిక్తం చేసి మా యొక్క పర్సంటేజ్ని సాధిస్తామని పత్రికా సోదరుల ద్వారా తెలియజేసుకుంటూ, మాకు మా యొక్క జనాభాని వెనుకబాటుతనాన్ని పరిగణలో తీసుకొని దయచేసి ఉషా మెహ్రా కమిషన్ కానీ రామచంద్ర కమిషన్ కానీ మా వెనుకబాటుతనాన్ని ఖచ్చితంగా గుర్తించాలి రెల్లీలకి అని చెప్పడం జరిగింది. ఆ కమిషన్.
తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరకు వెళ్తే కానీ పెన్షన్లు రాని పరిస్థితి. ఇప్పటికే లక్షన్నర మందికి పెన్షన్లు కట్ చేశారు అన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఒకవైపున ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా అమలు కాకపోగా, మరోవైపున పూర్తిగా చదువులైతే పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. విద్యా దీవెన పోయింది, వసతి దీవెన పోయింది, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ కూడా అందని పరిస్థితిలోకి పోతుంది. ఇంగ్లీష్ మీడియం చదువులు అటకెక్కే, టోఫుల్ అన్నది గాలికి ఎగిరిపోయింది, గోరుముద్ద అన్నది రోజుకొక మెనూతో పెట్టే పరిస్థితి నుంచి ఈరోజు అలాంటి గోరుముద్ద అనే కార్యక్రమం కూడా నీరుగార్చే పరిస్థితి లేకపోయింది. వైద్య రంగం తీసుకున్న అదే పరిస్థితి, ఆరోగ్య ఆసరా అటకెక్కింది. అన్ని వైద్య రంగంలో కూడా అదే మాదిరిగానే జరుగుతూ ఉన్నాం. వ్యవసాయం నేను చెప్పాల్సిన పనుల, పెట్టుబడి సహాయం దేవుడు ఎరుగు, ఉచిత ఇన్సూరెన్స్ ఎగిరిపోయింది, పెట్టుబడి సహాయం పోయింది, ఈ క్రాప్ కూడా సరిగ్గా చేయలేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్బీకేలు అప్పుడే అటకెక్కేసి ప్రతి రంగంలోనూ కూడా మన హయాంలో డోర్ డెలివరీ జరిగే పథకాలు ఈరోజు డోర్ డెలివరీ అన్నది గాలికి ఎగిరిపోయింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇళ్లకు ఈరోజు అధికారులు పోయి అక్కడి నుంచి పంపిణీ చేస్తూ ఉండరు. ప్రజలు అక్కడికి పోవాలి, రెండు నెలలు అక్కడికి పోకపోతే కనుక కట్. ఇప్పటికే లక్షన్నర పెన్షన్ ఇప్పటికే కటింగ్ అయిపోయినాయి.
ప్రతి అడుగులోనూ కూడా ఇదే జరుగుతూ ఉంది. కరప్షన్ గురించి నేను చెప్పాల్సిన పనుల మీ అందరికీ తెలిసిన విషయమే. ఇసుక అయితే మన హయాంలో ఇసుక రేటు ఉన్న రేటు కన్నా ఇప్పుడు ఇంకా ఇసుక ఎక్కువ రేటు అమ్ముతున్నారు. కనీసం అప్పుడన్నా గవర్నమెంట్ కన్నా ఆదాయం వస్తాను నేను. ఇప్పుడు గవర్నమెంట్కి ఆదాయం రాకపోగా ఉచిత ఇసుక అంటున్నారు. గవర్నమెంట్కి ఆదాయం రాకపోగా మనం అమ్మిన రేటు కన్నా ఇంకా ఎక్కువ రేటుకి ఈరోజు ఇసుక ఈరోజు అమ్ముతా ఉన్న పరిస్థితులు. స్టాక్ పాయింట్లలో ఇసుకే కనపడకుండా పోతా ఉంది. మద్యం పరిస్థితి అంటే మనమేమో మద్యం తక్కువ తాగాలి, ప్రజలు బాగుపడాలి, వాల్యూమ్స్ తగ్గాలి అని మనం తాపత్రయపడితే వీళ్ళేమో గవర్నమెంట్కి వచ్చే ఆదాయం రాకపోయినా నష్టం లేదని తగ్గించి లిక్కర్ వాల్యూమ్స్ పెరగడం వల్ల వచ్చే లాభం ఏంది? చంద్రబాబు నాయుడుకు వాల్యూమ్స్ పెరగడం వల్ల డిస్టిలరీస్ డబ్బులు బాగిస్తారు. ఇది జరిగేది. ప్రతిదీ స్కామే. ప్రతి నియోజకవర్గంలో ఈరోజు క్లబ్బులు ఎక్కడ పడితే అక్కడ క్లబ్బులు కనపడతా ఉన్నాయి. మట్కా, జూదం, క్లబ్బులు అన్నీ జరుగుతూ ఉన్నాయి. కే పోలీస్ స్టేషన్కి పోయి ఎవరైనా కేసు పెడితే రివర్స్ దొంగ కేసులు మన మీద పెడతా ఉన్నారు. ప్రతిదీ ప్రతి వ్యవస్థ కూడా ఇదే మాదిరిగా దిగజారిపోయిన పరిస్థితి కేవలం ఈ నాలుగు నెలల కాలంలోనే కనిపిస్తూ ఉంది. ప్రజల తరపున మనం ఉద్యమించాలా, ప్రజల కష్టాల్లో మనం భాగస్వాములం కావాలా. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే చెప్తాను, ధైర్యంగా ఉండండి. అందరం కలిసికట్టుగా పోరాడదాం, అందరం కలిసికట్టుగా ఉద్యమిస్తాం.
త్వరలో ధరణి స్థానంలో కొత్త చట్టం తెస్తామన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదవాళ్ళకి ఏం చేస్తాలి, ఏం చేస్తున్నది, ఏమి చేయాలి అన్నది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక క్లారిటీ ఉంది. ప్రధానంగా కొన్ని అంశాల మీద ఈరోజు చర్చించుకోవడం జరిగింది. మొదటిగా ధరణికి సంబంధించిన అంశాలు. గత ప్రభుత్వంలో ఏవైతే ధరణి ద్వారా సామాన్య రైతులకి, భూమి ఉన్న ప్రతి వారికి ఒక అభద్రతలో లోనై అనేక గ్రామాలలో లక్షలాది మంది భూములున్న ఓనర్లు అభద్రతకు లోనైన సందర్భంలో ఎన్నికలకి ముందు ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు వారు ఇందిరమ్మ రాజ్యము వచ్చిన తర్వాత ధరణిని తీసే తీసేస్తామని చెప్పి ఆ తీసేసే దాంట్లో భాగంగా రాబోయే కొద్ది రోజుల్లోనే దేశంలోనే ఒక రోల్ మోడల్ అయిన ఆర్ఓఆర్ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో తీసుకురాబోతున్నాం. బైబిల్గా, ఖురాన్గా భగవద్గీతగా ఈ చట్టంలో ఉన్న అంశాలనే ఆ రాష్ట్రాలు తీసుకోబోయే విధంగా ఈ చట్టాన్ని తయారు చేశాం. దీంట్లో ప్రజలు ఇచ్చిన అభిప్రాయాలు, సూచనలు, ప్రతి వాళ్ళిచ్చిన అనుభవాలతో చెప్పిన ప్రతి మాటని ఈ చట్టంలో చేర్చాం. అటువంటి చట్టాన్ని రాబోయే కొద్ది రోజుల్లో తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ భూములున్న ఆసాములకి ఇవ్వబోతున్నాం. ఇక ఈ ధరణికి సంబంధించిన అనేక అంశాలను ఇంతకుముందు చర్చించాం. చాలా వరకు చాలా అప్డేట్లో ఈ జిల్లా ధరణికి పెండింగ్ సమస్యలు చాలా వరకు పరిష్కారం చేశారు. నిజంగా జిల్లా యంత్రాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభినందిస్తున్నాను. ఏది ధరణికి సంబంధించిన దాంట్లో. అదే రకంగా గత ప్రభుత్వం ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ఒక లక్ష యాభై రెండు వేల టెండర్లు ఇళ్లకి టెండర్లు పిలిచామని చెప్పి దాంట్లో మేము సుమారు తొంభై ఎనిమిది వేలు ఇళ్లు కట్టామని చెప్పి మిగతా అన్ని గాలికి వదిలేస్తే, ఏవైతే అరాకొరా కట్టి వివిధ స్థాయిలో ఉన్న ప్రతి ఇంటిని భేషజాలకు పోకుండా ఆర్థికంగా ఈ రాష్ట్ర ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న ఆ అన్కంప్లీటెడ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నింటినీ పూర్తి చేసి మొదటి విడతగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ దసరా లోపే ప్రతి నియోజకవర్గంలో ఏవైతే ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఆనాడు వారు వదిలేసిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొన్ని పూర్తి చేశామో ఆ ఇల్లు మొత్తాన్ని ఈ దసరాలోపే ప్రతి గ్రామంలో ఉన్న పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇవ్వాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి జిల్లాకి జిల్లా ఇన్ఛార్జి మంత్రి చైర్మన్ గా ఈ ఇళ్లని ఫైనలైజేషన్ చేస్తారు. కలెక్టర్లందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. రిటర్న్ గా కూడా ఇవాళ రేపట్లో వారికి కమ్యూనికేట్ చేస్తాం. ఏది ఏమైనా కంప్లీట్ అయిన వాటిని, చెయ్యబోయే వాటిని కంప్లీట్ చేసి పేదవారికి ఇవ్వటంతో పాటుగా ఎన్నికల ముందు ఆరు గ్యారంటీల్లో ఏవైతే ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పామో, మొదటి విడతగా ఈ నెలలోనే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్లు ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇళ్లు అర్హులైన వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వటానికి చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవి కూడా విధి విధానాలు అతి కొద్ది రోజుల్లోనే ప్రతి నియోజకవర్గానికి కమ్యూనికేట్ చేయబోతున్నాం. ఈ నిజామాబాద్ జిల్లాలో కూడా సుమారు ఏదైతే పదహారు వందల పదహారు ఇళ్లు ఈ ఇందిరమ్మ రాజ్యంలో కంప్లీట్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఇల్లున్నాయో వాటిని ఈ దసరా లోపు ఏమైనా పాడై ఉంటే వాటిని రిపేర్ చేయమని కలెక్టర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాం. తప్పకుండా వాటిని రిపేర్ చేసి మౌలిక వసతులను కల్పించి ఈ దసరా లోపు అర్హులైన పేదవాళ్ళకి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వబోతున్నాం. వీటితో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్లు కూడా మొదటి విడతగా ఇవ్వబోతున్నాం. వీటితో పాటు గడిచిన పది సంవత్సరాల్లో బడా బాబులు ఆనాడు పింక్ కలర్ షర్ట్ వేసుకొని
అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పెనుకోట పంచాయతీలో ఉపాధి హామీ పథకంపై గ్రామస్తులకు అవగాహన సదస్సు నిర్వహించారు.
చేయలేకపోయాం. అంటే ఎ- ఎలాగంటే వాళ్ళందరూ కూడా ఒకటే థీమ్ అనమాట, అహింస అనమాట, ఆ హింస అనమాట. హింసాత్మక మార్గం ఎంచుకున్నారు అందరూనా. అంటే వెళ్ళి ఫైట్ చేయడం, బ్రిటిష్ వాళ్ళతో ఎదుర్కొని వాళ్ళతో ఫైట్ చేసి సంపాదించ సాధించగలం మనకున్న హక్కుల్ని అనేసి ఆ ఒకటే ఆ థీమ్, ఆ ఉద్దేశం ప్రకారంగా అందరూ పోరాడారు. కానీ మన మహాత్మా గాంధీ గారు మాత్రం అహింస అనమాట, హింస లేకుండా. అంటే ఈ హింసాత్మకమైన పోరాటం వల్ల మన దేశ నాయకులు, ప్రజలు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది ఈ మార్గంలో వెళితే మనము సాధించ ఆ, లేము, అంటే సాధించగలము కానీ చాలామంది ప్రజలు ప్రాణాలని కోల్పోతాము అనే ఉద్దేశంతో మన మహాత్మా గాంధీ గారు హింసా అహింసాత్మక ఆ, అహింసాత్మక మార్గంలో, అంటే హింస ఏమీ లేదన్నమాట, మనం ఫైట్ చేయొద్దు కానీ సాధించుకుందాం అనే ఉద్దేశంతో ఆయన పోరాటం జరిగింది. అది ఎలాగంటే ఫస్ట్ ఆయన స్టార్ట్ చేసింది ఏంటంటే, ఫస్ట్ మార్గం, ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఆ, స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసత్తులుగా బానిసత్తులుగా చూసి అన్ని పనులు మన చేత చేయించుకొని వాళ్ళు లాభాలు పొందేవారు. అది వాళ్ళు లాభాలు పొందాలన్నా, వాళ్ళు సంపాదించాలన్నా, ఏం చేయాలన్నా అందులో కార్మికులు ఎవరు? మనమే కదా, భారతీయులమే కదా. అంటే మనం పని చేయడం వల్లే కదా వాళ్ళకి లాభం కానీ ఏవైనా సం- సంపాదన ఆస్తులు కానీ వచ్చేవి. మనం వాళ్ళ పనులు చేయడం మానేద్దాం, అలాగే మన పనులు మనం చేసుకోవాలి. మన పనులు మనం చేసుకున్న చేసుకోగలిగితే వేరే వాళ్ళు మనకి సహాయం అవసరం లేదు, అంతే కదా. మన పనులు మనం చేసుకోవాలి. ఇలాగా మన ఉపాధి హామీ పథకం అంటే ఇది కేవలం మనుషులు మాత్రమే చేస్తారు, తెలిసిందే కదా అందరికీ. మిషన్లు అవి ఏమిటి మనం యూజ్ చేయం. అంటే ఇక్కడ ఏంటి ఏం జరుగుతుంది కాన్సెప్ట్ ఏంటంటే, ఇక్కడ మన పనులు మనమే చేసుకుంటున్నాం. అంటే ఎటువంటి మెకానికల్ ఎక్విప్మెంట్ లేకుండా అనమాట. అంటే మన పనుల ద్వారా మనం చేసుకొని మన మనుషు అంటే మనుషులు మాత్రమే మ్యాన్ పవర్ యూజ్ చేసి మన పనులు మనం చేసుకొని ఉపాధి అనేది మనం పొందుతున్నాం. దాని కారణంగా.
గత ప్రభుత్వంలా సూరత్ నుండి తెప్పించి చీరలు ఇవ్వబోము అన్న మంత్రి సీతక్క.
చీరల ముచ్చట చెప్తుర్రు. మేము ప్రతి మహిళ ఉచితంగా బస్సు ప్రయాణం పెడితే నెత్తి నోరు గోక్కొని ఎందుకు పెట్టిర్రు అని అన్నారు. క్యాబరే డ్యాన్స్లు వేసుకోండి, రికార్డ్ డ్యాన్స్లు వేసుకోండి అన్నాడు. ఇది మహిళలకు ఉపయోగపడేదే పెట్టినాం. మరి ప్రతి ఇంట్లో ఆడకూతురు అదనంగా పెరిగినటువంటి పదమూడు వందల గ్యాస్ ఉండే, అది దాన్ని కాస్త ఐదు వందలకు తగ్గించి మేము మరి మిగతా భారాన్ని తగ్గించి ఐదు వందలకే గ్యాస్ ఇస్తా ఉన్నాం. గతంలో వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు చేన్లల్లో కరెంటు ఫ్రీగా ఇచ్చారు, కానీ ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉన్న వాళ్ళకి కరెంటు ఫ్రీగా రాలే. ఇప్పుడు మేము రెండు వందల యూనిట్ల ఫ్రీగా ఇస్తున్నాం. అదే కాకుండా మేము అలా మరి నూట ఇరవై రూపాయలకు నూట యాభై రూపాయలకు సూరత్ నుంచి రెండు చీరలు తెచ్చుడొద్దు కా కాబట్టి ఒక స్పష్టతతోటి సీఎం గారు ఆల్రెడీ వివోల ద్వారా వాళ్ళకు నచ్చినటువంటి మంచి మహిళలకు డిజైన్స్ కూడా సెలెక్షన్ చేసి దాదాపు కోటి ఇరవై ముప్పై లక్షల అది లెక్క తీస్తున్నారు. ఆ చీరలన్నీ మేము ఆర్డర్ ఇచ్చి రెండు రెండు చీరలు మహిళలకు రాబోయే కాలంలో రాష్ట్రంలో ఇవ్వబోతున్నాము. అయితే అయితే ఈరోజు బతుకమ్మ ఆ టైంకు మేము అందియకపోవచ్చు, కానీ బతుకమ్మ అప్పుడు వాళ్ళకి నచ్చిన చీరలు కొనుక్కుంటున్నారు. కాబట్టి చాలా చీరలు చేన్లలో చిలకల కాడ ఉంటున్నాయి. కాబట్టి నేతన్నకు పని ఇచ్చి మహిళలు ఉపయోగించుకునే విధంగా మరి బాగుండాలన్నటువంటి లక్ష్యంతో మేము ఆ చీరలను మహిళా గ్రూపుల ద్వారానే సెలెక్షన్ చేసి డిజైన్స్ కూడా వారికి అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి గతంలో తొమ్మిది రకాల సరుకులు ఇచ్చేది, కానీ వాళ్ళు ఒక చీర ఇంటికి ఒక చీర ఇచ్చి చీరలో చీరలు, ఆ చీరలలో కూడా అంతా సూరత్ నుంచి వచ్చినాయి, మీకు తెలుసు, సాక్షాత్తు కేటీఆర్ అసెంబ్లీలో ఒప్పుకున్నటువంటి. కాబట్టి చేనేతన్నలకు ఉపయోగపడాలి, మహిళలకు వాడిన తర్వాత కూడా కనీసం ఇంట్లో ఏదో ఒకటి అన్నట్టుగా ఉండాలి, కానీ అది రాగానే పడకపోయి బెరుకుగా పడేసే వాళ్ళు కూడా చాలా జరిగింది. కాబట్టి ఒక నాణ్యతతో కూడినటువంటి వాటికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి తొందరలోనే మేము పంపించేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.